కాంగ్రెస్ పార్టీ నాయకులను ఆ విషయంలో వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఎనుముల రేవంత్ రెడ్డిని దృష్టిలో పెట్టుకుని మాస్ వార్నింగ్ ఇచ్చిన కేటీఆర్. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ నేతలు ఇచ్చిన హామీలను అమలు చేయకపోతే విడిచిపెట్టే ప్రసక్తే లేదని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కల్వకుంట్ల తారక రామారావు మాస్ వార్నింగ్ ఇచ్చారు. మంగళవారం నాడు అంబర్పేట బీఆర్ఎస్ సమ్మేళనంలో కేటీఆర్ పాల్గొని మాట్లాడుతూ రాష్ట్రంలో జనం నుంచి ఒక్కటే మాట వినిపిస్తుందని, తప్పుదారి కాంగ్రెస్కు ఎన్నికల్లో ఓటేశామని జనం అనుకుంటున్నారని చెప్పారు. కాంగ్రెస్ ఇచ్చిన హామీలను చూసి మోసపోయామని జనం చెబుతున్నారని అన్నారు. గ్రేటర్లో గోషామహల్ మినహా అన్నీ తామే గెలిచామని చెప్పారు. కాంగ్రెస్ ఇచ్చిన దొంగ హామీలను జనంలోకి తీసుకెళ్లాలని అన్నారు. కాంగ్రెస్ నేతలు ఆ మాట చెబితే తన్నేవారు. కాంగ్రెస్ నేతలు అసెంబ్లీ ఎన్నికల సమయంలో అందరికీ అన్నీ ఇస్తామని చెప్పి ఇప్పుడు కొందరికే కొన్ని అంటున్నారని మండిపడ్డారు. సీఎం రేవంత్ రెడ్డి కల్లిబొల్లి కబుర్లు కట్టిపెట్టి జనం సమస్యలు పరిష్కరించాలని కోరారు. తెలంగాణలో పద్దెనిమిదేళ్లు నిండిన కోటి అరవై ఏడు లక్షల మంది మహిళలు ఉన్నారని, అందరికీ రూ. రెండు వేల ఐదు వందల రూపాయల పెన్షన్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. మార్చి పదిహేడవ తేదీ వరకు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి వంద రోజులు నిండుతాయని తెలిపారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను కాంగ్రెస్ నెరవేర్చకపోతే బొందబెడతామని హెచ్చరించారు. మార్పు అని ఓటేస్తే రేవంత్ ప్రభుత్వం తమ కడుపు కొట్టిందని ఆటో డ్రైవర్లు బాధపడుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో కోటి ముప్పై ఏడు లక్షల యాభై వేల కరెంటు మీటర్లు ఉన్నాయని, వాళ్లలో కొంతమందికి మాత్రమే గృహజ్యోతి ఇస్తామని చెబుతున్నారని అన్నారు. ఇదే విషయం ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్పి ఉంటే ప్రజలు తన్ని పంపేవారని మందలించారు. సికింద్రాబాద్ పార్లమెంటుపై గులాబీ జెండా ఎగరాలని కేటీఆర్ పిలుపునిచ్చారు.